అందరికీ నమస్కారం. ప్రముఖ రచయిత జి సూర్యనారాయణ గారు వ్రాసిన చేతుల నిండా దాతలు సాయం చెయ్యాలి కవిత కాదు కాదు కవిగారి హృదయ వేదన. ప్రకృతి విపత్తులకు సుకృత హృదయాలు కదలాలి, చేతుల నిండా దాతలు సాయం చెయ్యాలి, వరద బాధితులకు బాసటగా నిలవాలి, బుడమేరు బురదను వడివడిగా కడిగివేయాలి. బ్లేజవాడగా ఉండే బెజవాడ నేడు మొలలోతు నీటిలో మునిగే, విజయాలకు నెలవైన విజయవాడ పెనువరద బారిన పడి పరాజితగా మారి జల దిగ్బంధంలో ఉన్న నగరం ధర్మాకోలు అట్టల్లాగా దర్శనమిచ్చే. బాధితులకు తినటానికి సరైన తిండి లేదు, నిలిచి ఉండేందుకు తగిన నివాసం లేదు. పాలకులు ఇచ్చిన పొట్లాలను తీసుకుంటూ జలదీక్షలు చేస్తున్నారు లక్షలాది మంది. మితిమీరిన స్వార్థ మానవులు పచ్చని చెట్లను పిచ్చిగా నరికివేసే మట్టితో కోట్లాది వ్యాపారాలు చేసిరి. కబ్జా చెరువులను కల్పతరువులుగా మార్చి బంజరు భూములలో బలవంతపు పాగాలు వేసి బహుళ అంతస్తులను బాగా లేపి పొడమి తల్లికి ఊపిరాడకుండా చేసేశారు. దుర్మార్గుల దుశ్చర్యలు కాంచి ప్రకృతికి అంత ప్రకోపం చూపించే కొందరు చేసిన పాపకర్మలకు అందరూ అనుభవించిరి జలరాతలు. ప్రకృతిని ధ్వంసరచన చేస్తుంటే కనకదుర్గమ్మ మౌనంగా చూస్తోంది. కృష్ణవేణి మహోగ్ర రూపాన్ని ఆపలేక తడికన్నులతో గర్భగుడిలోనే రోదిస్తోంది. కలం జి సూర్యనారాయణ, గళం కెబికె నాగేశ్వరరావు. ధన్యవాదాలు.